ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పాలి, ముప్పయో తారీఖే పెన్షన్స్ ఇస్తున్నాము మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి అనే విషయం. వాళ్ళు అవైలబుల్ ఉంటారు, మీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ వెరీ ఈజీ అవుతుంది. ఇక మార్నింగ్ నుంచే మీరందరికీ ఎవరైతే ఎంపీడీఓలు మీరు ఉన్నారో, మీరు ఏ పెన్షన్ డిస్ట్రిబ్యూటింగ్ ఫంక్షనరీ ఎవరు స్టార్టే చేయలేదు అనేటువంటిది మీ లాగిన్లో ఆ రిపోర్ట్ చూసుకొని అసలు మొదలే పెట్టలేదు అనేవాడిని వెంటనే ఫోన్లో మాట్లాడాలి. అక్కడికి ఎంపీడీఓ వెళ్ళిపోవాలి, మీకున్న ఫోన్లో మాట్లాడాలి, ఆ సెక్రటరీ ఆ విలేజ్ సెక్రటరీతో మాట్లాడాలి. M P D O should also go there, ఎందుకు పంచడం లేదు అనేది ఒక ఫస్ట్ రిపోర్ట్ తీసుకుంటాం. అన్ని చోట్ల స్టార్ట్ అయింది అనుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత డిస్బర్స్మెంట్ ప్రోగ్రెస్ పెర్ఫార్మెన్స్ ఏంటి, దాని పర్సంటేజ్ ఏంటి అనేది అవర్లీ రిపోర్ట్స్ తీసుకుంటాం. Every half an hour, every hour మనము పర్సంటేజ్ తీసుకుంటూ వస్తాం. ఫస్ట్ కావాల్సింది every one should start the disbursing. Second performance, వాళ్ళు పర్సంటేజ్, వాళ్ళు డిస్ట్రిక్ట్ పర్సంటేజ్కి ఈక్వల్గా లేదా స్టేట్ పర్సంటేజ్కి ఈక్వల్గా పంచుకుంటూ వెళ్ళాలి. ఇక మూడోది ఏంటంటే mandal special officers. Mandal special officers మీరు ఎవరైతే ఉన్నారో you should be in the mandal from six A M to till completion of the at least ninety nine percent. మీరు ఆ మండలాల్లో ఉండాలి. మీరు అక్కడ ఉండి మీరు కూడా మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ లాగిన్స్ని నోట్ చేసుకొని అదే లాగిన్ని మీరు యూజ్ చేసుకుంటూ ఆ లాగిన్లో మీరు చూసి ఎవరైతే ఫస్ట్ రిపోర్ట్ ప్రకారం ఇంకా స్టార్టే కాలేదు అని ఉంటుందో దాన్ని మీరు అడ్రస్ చేయాలి. సెకండ్ ప్రోగ్రెస్ అనేది అవర్లీ హాఫ్ అవర్లీ చూసుకుంటూ దాన్ని కూడా మీరు వెనకబడిపోయిన వాళ్ళు ఎవరు ఉన్నారని ఐడెంటిఫై చేసి ఎందుకు వెనకబడ్డారు అని చెప్పి ముందు ఎంపీడీఓ ద్వారా తెలుసుకోవాలి. అవసరమైతే మీరు కూడా అక్కడికి వెళ్ళి ఆ కన్సర్న్డ్ ఎంప్లాయీ దగ్గర ఆయన కూర్చొని ఎందుకు వాడు పంచలేకపోయాడో ఆ విషయం ఎక్కడ ఉందో resolve ninety nine point nine nine ఆ పర్సంటేజ్కు పంచిన తర్వాత రిమైనింగ్ డబ్బులు ఏమున్నా కూడా ఎంపీడీఓలు ఆఫీస్లోనే ఉండి ఈ ఫంక్షనరీస్ దగ్గర నుంచి వాటన్నిటిని రెమిట్ బ్యాక్ చేయించుకోవాలి. లేదా మరుసటి రోజు కూడా మనం పంచడానికి అవకాశం ఇస్తున్నాం కాబట్టి they should disburse. Sunday రోజు చేయాలంటే సండే చేయండి, లేదు సండే హాలిడే తీసుకోవాలనుకుంటే ఆ మిగిలిన ఒకటి అరా ఉంటే మండే మీరు చేసుకోవాలి. సో ఆ విధంగా మండే కూడా చేసిన తర్వాత అప్పటికి కూడా ఇంకా మనము ఇవ్వలేకపోయినటువంటి డబ్బులు ఉంటే రెమిట్ బ్యాక్ చేయాలి ఎంపీడీఓ దగ్గర. ఇవన్నీ అకౌంటింగ్ ఫార్ అవ్వాలి. అకౌంటింగ్ ఫార్ అయ్యి నాకు పీడీడీఆర్డీఏ రిపోర్ట్ ఇవ్వాలి, మనం ఇంత పర్సంటేజ్ పంచాం, ఇంత అమౌంట్ మనకు అన్డిస్బర్స్డ్ ఉన్నింది. అట్లానే ఎవరైతే ఒకరిద్దరు హేరాఫేరీ చేసినారో మనకి లాస్ట్ టైము మనం we have taken very serious ఎవరైనా ఉన్నట్టయితే నాకు ఇమీడియట్గా తెలియాలి. అది ఏ ఫంక్షనరీ అలాంటి మిస్అప్రాప్రియేషన్ చేసినా డిఆర్డిఏ పీడీకి తెలియాలి, ఎంపీడీఓ దగ్గర నుంచి మండల్ స్పెషల్ ఆఫీసర్ తెలియాలి. The concerned mandal special officer is responsible to communicate to me immediately. So ఇది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పటికే మీరు గత నాలుగు ఐదు నెలలుగా మీరు ఉన్న ప్లేసెస్లో, మీరు పనిచేస్తున్న మండలాల్లో చక్కగా చేస్తున్నారు. దీన్ని మరింత డిసిప్లైన్తో, మరింత ప్రోగ్రెస్గా మనం తీసుకొని చేయాలి. అది కలెక్టరేట్, కలెక్టర్ ఛాంబర్ పక్కనే కూర్చొని వాళ్ళందరూ కూడా పొద్దున్నుంచి ఎవ్రీథింగ్ వాచింగ్ చేయడం, మానిటరింగ్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఎవరు స్టార్ట్ చేయలేదో నాకు ఇన్ఫ మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎవరు లో పర్ఫామ్ ఉన్నారో మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఆ టైంలో ఆ ఆఫీసర్స్తో మాట్లాడినప్పుడు ఎంఎస్ఓ అక్కడికి వెళ్ళాడా లేదా నాకు అర్థమవు అర్థమవుతుంది. అండ్ ఎంపీడీఓ పొద్దున్నే లేచి ఎంసీ అండ్ ఎంపీడీఓ చూసుకుంటున్నారా లేదా, కళ్ళు మూసుకొని ఉన్నారా కూడా అర్థమవుతుంది. కాబట్టి చక్కగా చేయండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఆల్రెడీ మనం ఫిఫ్త్ మంత్లోకి వెళ్ళిపోతున్నాం. ఇంక ఇది ఆటో పైలట్ మోడ్లో వెళ్ళిపోవాలి. ప్రతిసారి కూడా మనం దాని గురించి డీప్గా వెళ్ళనక్కర్లేకుండా. ఇప్పుడు ఎవరికైనా డౌట్స్ ఉన్నట్టయితే ఎనీ ఎంపీడీఓ are MSO అందరికీ ఇది మీరు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ నోట్ పెట్టండి.